సమయం ఇచ్చిన అన్నయ్యకు, కూడి వచ్చిన అందరికీ వందనాలు. ఈ లోకానికి లోపస్తుడుగా పరిచయమైన నా కొడుకు జీవితంలో దేవుడు చేసిన మేలే సాక్ష్యం. నా కొడుకు మా మధ్యలో ఉన్నాడంటే అది దేవుని యొక్క చిత్తం. కడుపులో ఉన్నప్పుడే ఉమ్మనీరు తాగి మట్టు తిని బ్రతికే ఛాన్స్ లేదని చెప్పారు. బయట తీసుకొచ్చినా కూడా అదే మాట చెప్పి నూజివీడు నుంచి విజయవాడ పంపించారు. అక్కడ డాక్టర్లు కూడా అదే చెప్పారు. కానీ నా కొడుకు ఈరోజు సజీవుడిగా ఉన్నాడంటే అది దేవుని యొక్క చిత్తమే. నా కొడుకులో లోపం ఏంటంటే యూరిన్కి వెళ్ళాక పార్ట్ అనేది చిన్నగా ఉంది. ఆ చిన్నగా ఉన్నది ఆపరేషన్ చేసిన డాక్టర్కి అర్థం కాక అమ్మాయి అన్నారు. ఈ వాళ్ళ పిల్లల డాక్టర్ చూసి అమ్మాయి కాదు అబ్బాయి అని చెప్పి స్కాన్ చేశారు. ఆ స్కానింగ్లో కూడా అబ్బాయి అనే వచ్చింది. డాక్టర్ మరి దేనివల్ల అని అంటే ఆయన మమ్మ అడిగి అడిగింది ఏంటంటే, మీది మేనరికమా, మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందని చెప్పారు. అడిగారు కదా, మాది మేనరికం కాదు, మా ఫ్యామిలీలో ఎవరికీ లేదని చెప్పినాం. ఒకసారి హార్మోన్స్ టెస్ట్ చేయించండి, అది హార్మోన్స్ పని చేస్తున్నాయా లేదా, పని చేస్తే అబ్బాయిలా చేస్తున్నాయా అమ్మాయిలా చేస్తున్నాయా అని తెలుస్తుంది అని చెప్పారు. అలా చెప్పంగానే మేము హైదరాబాద్కి వెళ్ళి అక్కడ డాక్టర్ని కలిసి ఆ టెస్ట్ చేయించినాం. ఆ టెస్ట్లో హార్మోన్స్ పనిచేస్తున్నాయి, అవి అబ్బాయిలాగే పనిచేస్తున్నాయి అని చెప్పారు. మరి దేనివల్ల అని అడిగితే ఫ్యామిలీలో లేదు, మేనరికం కాదు, హార్మోన్స్ పనిచేస్తున్నాయి, ఇది దేనివల్ల అనేది మరి కొన్ని టెస్టులు చేద్దామని చెప్పేసి చేశారు. అది ఒక్కసారే చేయలేదు. వాళ్ళు ఆయన వయసును బట్టి ఎదుగుతున్న కొద్దిగా కొన్ని డేట్స్ ఇచ్చి మాకు చేపించారు. తినక ముందు చేశారు, తిన్న తర్వాత చేశారు, ఏడో నెల అని ఎనిమిదో నెల అని ఎన్నో రకాలుగా ఆయన సంబంధించిన టెస్టులన్నీ చేశారు. లాస్ట్కి ఆ రిపోర్ట్స్ అన్నీ వచ్చినాక మేము డాక్టర్ని కలిసినాం. డాక్టర్ దేనివల్ల అని అంటే రిపోర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఇది జవాబు లేని ఒక ప్రశ్న లాగుంది, ఫ్యామిలీలో లేదు, మేనరికం కాదు, హార్మోన్స్ పనిచేస్తున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి, ఇది దేనివల్ల అనేది మాకు చెప్పటానికి ఏ కారణం లేదు. మా ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తయిపోయింది, నెక్స్ట్ సర్జన్ కలవండి, స్పెషలిస్ట్ డాక్టర్ అని చెప్పారు. ఆ స్పెషలిస్ట్ డాక్టర్ని కలిసినాక ఆయన కూడా అన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు. చెప్పిన తర్వాత ఒకసారి నేను బాబుని చూడాలని చెప్పేసి బాబుని చూసినాక మాకు చెప్పింది ఏంటంటే, బాబులో యొక్క యూరిన్కి వెళ్ళే పెన్నిస్ టెస్ట్కి ఒక పాటలా కలిసి ఆపరేషన్ ద్వారా దాన్ని సపరేట్ చేయాలని చెప్పారు. ఇప్పుడు చిన్న వయసు, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వచ్చినాక అలా చేపిద్దామని చెప్పారు. అలా చెప్పిన కొన్ని రోజులకి నా కొడుక్కి ఆ భాగంలో ఇబ్బందిగా, మమ్మీ నాకు దోమ కొడుతుంది, చీమ కొడుతుంది అనేవాడు. చూస్తే అక్కడ ఏమి ఉండేది కాదు. మాకు అర్థం కాక మళ్ళీ మేము డాక్టర్ని కలిస్తే ఆ గ్రోతింగ్ ఉన్న కొద్దిగా ఆయనకి ఆ స్కిన్ అనేది టైట్గా ఉండి ఇబ్బందిగా ఉంది, ఆపరేషన్ చేసేద్దాం ఇప్పుడే అని చెప్పారు. ఆపరేషన్కి టూ ల్యాక్స్ దాకా అవ్వచ్చు అన్నారు. మళ్ళీ ఆయన మాకు ఇంకో సలహా ఇచ్చింది ఏంటంటే, ఆరోగ్యశ్రీలో అప్లై చేయండి, అప్రూవల్ వస్తే ఆరోగ్యశ్రీలో చేద్దాము, లేదంటే మనీ పరంగా చేద్దామని చెప్పారు. దేవుని కృప వల్ల ప్రతి ఒక్కరి ప్రార్థన ఫలితంగా ఆరోగ్యశ్రీలో అప్రూవల్ వచ్చింది. ఆరోగ్యశ్రీలో ఆరోగ్యశ్రీలోనే చేశారు. చేసిన తర్వాత అక్కడ పొజిషన్ ఎట్లా ఉందని చూడటానికి మళ్ళీ తీసుకురమ్మన్నారు. తీసుకెళ్ళినాక ఇక్కడ మరొక అద్భుతం ఏంటంటే, విజయవాడలో తీసిన స్కానింగ్లో ఒక్క టెస్ట్ కీలు ఉందని వచ్చింది. ఇప్పుడు తీసిన స్కానింగ్లో రెండో టెస్ట్ కీలు కూడా ఉందని వచ్చింది. యూరిన్ కీలో యొక్క పెన్నిస్ యొక్క హోల్ కూడా చిన్నగా ఉందని చెప్పారు. ఇది మళ్ళీ సిక్స్ మంత్స్కి మళ్ళీ ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఈసారి ఆరోగ్యశ్రీలో అవ్వటానికి ఛాన్స్ లేదు, మనీ పరంగా చేయాల్సి వస్తుందని చెప్పారు. ఆరు నెలలు అన్నది మాకంత మనీ లేక, మాకంత సేవింగ్ లేక, సపోర్ట్ ఎవరు లేక ఆరు నెలలు అన్నది సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది. లాస్ట్కి మొన్న సమ్మర్లో దేవుని కృప వల్ల మా చేతికి అంత అమౌంట్ వచ్చింది. ఆ అమౌంట్ తీసుకొని వెళ్ళంగానే డాక్టర్ని కలిసిన, మేము కలిసిన మూడో రోజు ఆపరేషన్ చేద్దామని చేసి ఆపరేషన్ చేశారు. ఆ ఆపరేషన్ కూడా దేవుని కృప వల్ల సక్సెస్ అయ్యింది. ఆ ఆపరేషన్ టైంలో నా కొడుకు ఐసీలో ఎంతగానో కొట్టుకులాడిండు. ఆ నొప్పి ఆ బాధ తట్టుకోలేక అంత చిన్న వయసులో కొట్టుకులాడుతుంటే తల్లిదండ్రులకు మేము చూసినామే తప్ప ఏమి చేయలేని పరిస్థితి. ఆయన శారీరకంగా ఆ బాధ అనుభవిస్తే, మానసికంగా తల్లిదండ్రులుగా మేము ఎంతో బాధ అనిపిస్తూ వచ్చినాం. ఎంతగా అంటే ఫస్ట్ గల తల్లిదండ్రులు అయ్యారంటే ఎంత సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. మా జీవితంలో లేదు అసలు. ఎంతకంటే ఎవరన్నా అడిగినా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నా. ఎవరైనా ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేని, చెప్పుకోలేక ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నా. అంతగా మానసికంగా నా కొడుకు లోపాన్ని బట్టి ఎన్నో రకాలుగా మాట్లాడుతూ వచ్చారు. ఎంతకంటే పలానా వాళ్ళకి అటు ఇటుగాని వాళ్ళు పుట్టారని, ఇలాంటి వారికి ప్రత్యేకంగా ఒక హాస్టల్ ఉంటుందని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ వచ్చారు. అలా మాట్లాడింది కొందరైతే, మరి కొంతమంది నీ కొడుకు మగానేనా, నీ కొడుకు చెడ్డ చెప్తే ఏం లేదు, నీ కొడుకు చెడ్డ చెప్తే ఏం లేదు, నీ కొడుకు అట్లా ఉందిగా మరి కాన్పు ఉంచుకోవచ్చు కానీ ఎన్నో రకాలుగా అనేవారు. వాళ్ళు అలా అన్నప్పుడు నాకు దేవుడిచ్చిన బహుమానం అని సమాధానం చెప్పిన, కానీ నేను ఒక తల్లిని, ఎంత దేవుడిచ్చిన బహుమానం అని సరిపెట్టుకున్నా. నాలుగు గోడల మధ్య మాటలు నా కొడుకుని అనేక సందర్భాల్లో ఎంతగా చేస్తూ బ్రతికానో నాకు మాత్రమే తెలుసు. అంత మానసికంగా మేము చేస్తూ బ్రతికిన నా కొడుకు వల్లే కాదు, నా వివాహ జీవితంలో కూడా నేను చులకనగా చీపుగా చూడబడుతూ వస్తున్నాను, అవమానపరచబడుతూ వస్తున్నాను, అనేక రీతులుగా చేస్తూ బ్రతుకుతూ ఉంటున్నాను. ఎన్నో ఆర్థిక సమస్యలు, ఎన్నో అప్పులు, అనేక రకాలుగా మాట్లాడి బాధ పెట్టేవారు తప్ప ఏ విధంగా మాకు సహాయం చేసేవారు లేరు. దేవుడు చేసిన గొప్ప మేలును బట్టి దేవునికి వందనాలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా టెస్టులు చేసే టైంలో నా భర్తకు కరోనా వచ్చింది. మళ్ళీ లాస్ట్ ఇయర్ గ్యాస్ట్రిక్ సమస్య వల్ల ఎంతో బాధపడిండు. ఎంతగా అంటే నాకు ఏ క్షణంలో ఏమవుతుందో అని నా పిల్లల్ని నన్ను దగ్గర తీసుకొని ఏడ్చేవాడు. నా బాధ నాలుగు గోడల మధ్య దేవుడు తప్ప మరి ఎవరికీ తెలీదు. ఎంతగానో మేము బాధపడుతూ బతుకుతూ వస్తున్నాం. ఇది మా ఒక్కరి ప్రార్థన ప్రతిఫలం కాదు, మా కోసం ప్రార్థించిన ప్రతి ఒక్కరి ప్రార్థన ప్రతిఫలం. ఈ ఆరు సంవత్సరాలు మాకున్న ఈ మానసిక వేదన తీసివేసి దేవుడు సంతోషంతో నింపినందుకు దేవునికి వందనాలు. మా కోసం ఎప్పుడు ప్రార్థించే అయ్యగారికి, సంఘస్థులకు, స్నేహితులకు, బంధువులకు, అదేవిధంగా హాస్పిటల్లో హెల్ప్ చేసిన వారికి, మనీ పరంగా హెల్ప్ చేసిన వారికి, ప్రతి ఒక్కరికి వందనాలు చెప్పుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
అందరికి పేజుల ఎస్ఎస్ నాకు అప్పు తీసేశారు. యేసయ్యకు వందనాలు.
మీ అందరికీ వందనాలు. ఆమేన్.